Hi Doctor Kalyan, Back pain patient spine surgeon ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి?
Hi. సో మనకి బ్యాక్ పెయిన్ ఎప్పుడైనా కానీ ఎక్యూట్ బ్యాక్ పెయిన్స్ ఉన్నాయి అంటే సడన్గా వచ్చి కొన్ని రోజుల నుండి తగ్గిపోయే పెయిన్స్కి ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు, డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం లేదు. పెయిన్కి అవసరం ఉంటే కొన్ని టాబ్లెట్స్ వేసుకుని మేనేజ్ చేసుకోవచ్చు ఆర్ ఫిజియోథెరపీతో. బట్ ఎప్పుడైతే మన పెయిన్ సిక్స్ వీక్స్ కన్నా ఎక్కువ ఉంది, దాన్ని మనం క్రానిక్ బ్యాక్ పెయిన్స్ అంటాం. అంటే మనకు ఆరు వారాల మించి పెయిన్ ఇబ్బంది పెడుతుంది, లేదంటే ఇంకొన్ని రెడ్ ఫ్లాగ్స్ అంటాం. అంటే నడుము నుంచి కాలంతా లాగుతుంది, లేదంటే కాళ్ళలో స్పర్శ తగ్గుతుంది, యూరిన్లో ఇబ్బంది, కంట్రోల్లో ప్రాబ్లం వస్తుంది, లేదంటే కాళ్ళలో స్ట్రెంగ్త్ తగ్గుతుంది, లేదంటే కొద్ది దూరం నడవగానే కాలంతా లాగేసి ఆగాలనిపించడం, ఇవన్నీ మనకి ఏంటంటే నడుములో, స్పైన్లో నరాల మీద ఇబ్బందులు వస్తున్నాయి అనేది సిగ్నల్ అనమాట. సో ఇలాంటప్పుడు మాత్రం కంపల్సరీ మీరు డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఇవి కాకుండా మనకి బ్యాక్ పెయిన్ పడిన తర్వాత వచ్చిన బ్యాక్ పెయిన్ అయితే కూడా కలవాలి.
ట్రామాకి.
ట్రామా. రెండోది ఇన్ఫెక్షన్. మనకి జ ఆకలి తగ్గడం కానీ, బరువు తగ్గడం కానీ, జ్వరం కానీ ఉంటే కూడా కలవాల్సి ఉంటుంది.
ఓకే.